జనని శివకామిని జయ శివకారిణి విజయ రూపిణి జనని శివకామిని. అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలు కన్నా అమ్మవు నీవే, అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలు కన్నా అమ్మవు నీవే. నీ చరణములే నమ్మితినమ్మా, నీ చరణములే నమ్మితినమ్మా, శరణము కోరితి అమ్మ భవాని జనని శివకామిని జయ శివకారిణి విజయ రూపిణి జనని శివకామిని. అఖిల వికారిణి అఖిలలోన అమ్మవు నీవే, నీ దయ ఉన్న తొలగు జయాలు, నీ దరినున్న తొలగు భయాలు, నిరతము మాకు నీడగా నిలచి, నిరతము మాకు నీడగా నిలచి అభయము ఇవ్వే అమ్మ భవాని జనని శివకామిని జయ శివకారిణి విజయ రూపిణి జనని శివకామిని.
రాధ, నేటి ఈ పూట చాలా సంతోషంగా ఉన్నావు.
ప్రాణేశ్వర, నిన్నటి పురాణంలో నా సందేహమును తీర్చినారు కాదు?
చెప్పు రాధ. రాధ, పెద్దవారు ఏ వాక్యమును నిర్దిష్టముగా ఆచరించదరో మిగిలిన వారును దానినే ఆచరింతురు. యదాచరతి శ్రేష్ఠ తస్య యోజనః స్వయ ప్రమాణం కురుతే లోకస్థుతనువర్తతే. ఉత్తములైన వారు దేనిని ఆచరింతురు, మిగిలిన వారును దానిని ఆచరింతురు. ఉత్తములు దేనిని ప్రమాణముగా స్వీకరింతురు, ఈ లోకమంతయు దానిని అనుసరించును ఆచరించును. రాధ, నిన్నటి పురాణ సందేశం గురించి కదా నీవు అడిగినది.
అవును నాదా.
మన పూర్వీకులు సంసారమని ఈ జీవితమును సముద్రముతో పోల్చినారు రాధ. సముద్రమునందు తిమింగలములు భయంకరమైన జలచరములు, బడబాగ్నమే కాదు రాధ, అందు ముత్యములు రత్నములు కూడా లభించును. అటులనే
అది ఎట్లు నాదా?
కష్టభరితంబు రాధ, కష్టభరితంబు బహుళ దుఃఖప్రదంబు సారరహితంబునైన సంసారమను భార్యయను స్వర్గమొకటి కల్పనము చేసెను పురుషుల నిమిత్తము.
పురుషుల నిమిత్తము
భార్యయను స్వర్గమొకటి కల్పనము చేసే పురుషుల నిమిత్తము పురాణం పురుషుండు.
మరియు రాధ, అర్ధాంగి అనే పదమునకు గృహశాస్త్రమును జీవితమునందు అత్యంత విలువైన స్థానం. భార్యను గూర్చి కార్యేసు దాసి, కరణేశు మంత్రి, భూతేశ్వరం, శయనేసు మహారాణి. భార్య సేవలు చేయు సమయమప్పుడు దాసి వలె, సలహాలు ఇచ్చినప్పుడు రాజులకు మంత్రి వలె, భోజన సమయమందు మాతృమూర్తిలా, శయన కాలమందు రంభల, శృంగార రసభామల మెలగాలని చెబుతున్నాయి. కానీ పురుషుని జీవితమునందు అత్యంత స్వర్గమని భావించినటువంటి భార్య అనుకూలవతి కాని ఎడల, అట్టి భార్యయే ప్రత్యక్ష నరకమని కూడా చెప్పదగును.
కానీ ఎడలా అది ఎట్లా నాదా?
ఎట్లందువేమి? కాలు పెట్టిన తోని
రామ రామ
నిండు సంసారంబు రెండు చేసే తన మగడెంత ఆర్చన పరుడైన పొరుగు పొల్లంబ కాపురమి మెచ్చి
మెచ్చితి.
ప్రాణేతుడొకటి తల్ప తానొకటి సంపి పదినేమనంద కసుమని వేసి విభుడెందులకునేమి విసిగి ఒక్కటి అన్న పెళ్ళు పెళ్ళున 10,000 దుప్పులు కట్టజోలక పెనిమిట ఎట్టయన్న బావికల్ ఏటికెల్ బడి పరుగులెత్తి భర్త ఎముకలు కొరికెడి భార్యతోడి కాపురము కంటే ఇక నరకంబు కలవే రాధా.
నాదా, మీరు చెప్పినది యథార్థమే. ఆయనను రూపవతి.
కాదు కాదు, చెప్పు రాధా.
మీరు చెప్పినది యథార్థమే. ఆయనను పోనీండు, ఆ సంగతులు నాకుందులకు.
రాధ, భార్యలను దుఃఖపెట్టు భర్తలు మాత్రము లేరా అని నానివన్నది.
అవును రాధా.
వారిలోకి మహానుభావులు అర్ధాంగలక్ష్మి అయినట్టి ఇల్లాలికి తమ ఇంటి దాసిగా తలచువారు చీటికి మాటికి పురపురలాడుతూ పెండ్లామును రకాలు వారు.
బడపు గత్తెల ఇండ్ల బానిసిండ్రై ధర్మపత్ని ఎల్లను మండిపడెడువారు పయకమెల్లర చేతబడి వచ్చి ఇంట పలచు దూరగతి తిప్పవారు. పెట్టుపోతల పట్ల గలట్టి బోటు చిచ్చు కొట్టులతోడ తీర్చువారు. కలులు కఠినులు హేకలు కలు సమతులు కలరు పురుషులలోన పిక్కమీరు నిజము. ఆ ఆ ఆ
నాదా, రూపవతి అయిన యువతికి, రూపవతి అయిన యువతికి రూపహీను, సుగుణవన్య అయిన కన్యకు శుద్ధముకు ఇటుల వ్యత్యాసము గూర్చి విధాత తరచుగా ప్రయోగించుచున్న.
చెప్పురాదా
ఆ భగవంతుడు నన్ను అట్టి పరిశోధనకు గురి చేయక రూపవంతులైన గుణవంతులైన భర్తను నాకు ప్రసాదించినారు.
చేయక రాధ, నీవెంత అమాయకురాలవు. ఈ కాలము అవిచ్ఛిన్నమైనది వక్రబుద్ధి కలది.
హరిశ్చంద్రుడు, నలుడు, పురూరవుడు, పురపుతుడు, సగనుడు, కార్తవీర్యార్జునుడు, షట్చక్రవర్తులెందరో విధి వంచితులై ఎన్నో కష్టములు అనుభవించారు రాత. అది ఎంత యూయాల ఏడు నవలేలుగా పరిపాలించిన మన హరిశ్చంద్ర చక్రవర్తి సత్య దీక్షలో విధి నిర్ణయానికి కట్టుబడి భార్యాపుత్రుని ఎడబాసి చిట్ట చివరకు ఒక రుద్రభూమికి సామంతునిగా శ్మశాన వాక్యాభిషిక్తుల ఎన్నో కష్టములు అనుభవించారు మన హరిశ్చంద్ర చక్రవర్తి. అందుచేతనే ఈ కాలము ఎప్పుడు ఏ విధముగా మారునో ఎవరు చెప్పగలరు రాత? కలుని హరిశ్చంద్రు కాటితో పరిజేసే, కలుని హరిశ్చంద్రు కాటితో పరిజేసే పురసుతున్ సార్వభౌమునిగ సల్పెన్ అలరంతి దేవునన్నాథుడు కావించే పేద కుచేలుకు పేరు చేసే ధర్మాధిపతిని పాతాళమునకు తొక్కి కలుపాత్ముని స్వర్గమునకెత్తెను విప్రనారాయణుని విధిని గాననరించే మదయగంభిని భక్తి యుక్తి చేసే కాలమద రాధా కాలమన ఎట్టి మహిమంబు కలది అగుట మానవుడు మేలు విరిచిన మరుదినంబునగాక సుగుణ దుర్గుణము కలిమిలేమును ఎల్లరాదని వచయంతు ఎల్ల బుధుడు. అమ్మాయి, మీ అన్నగారు దామోదరుడు బాబు చేస్తున్నారు.
అరయన్ అరయన్ శంతను పుత్రుపై విదురుపై అక్రూరుపై గుప్చపై నలుపై ద్రౌపదిపై కుచేలునిపై నందవ్రజ శ్రేణిపై పరగంగల్గు భవకృపారసము నాపై కొత్తగా నిన్ను నీ చరణాబ్జములే నమ్మినాను జగదీశ కృష్ణ భక్త ప్రియ. అదిగో అంతా నేను అనుకున్నట్లే జరిగినది. గుడిలోని బొమ్మలాగా నిలువును కూర్చుండి పురాణం ఉపక్రమించినారు.
నిన్న అన్నయ్య, నేడింత ఆలస్యమైనదని.
అమ్మాయి, నా అవస్థ ఏమని చెప్పుదును? పైన బట్ట వేసుకుని నడవలోనికి వచ్చేసరికి పడిపోయినట్టు మీ వదిన పడమటింటిలో నుంచి తుసుకు తుమ్మినది.
మరి ఒక మా దుశ్శకునమేమా?
వెనుక తుమ్ము ముందుకు మంచిదందరు కదా అని మనసు సరి చేసుకుని వీధి గుమ్మంలోనికి వచ్చేసరికి పిల్లి ఎదురైనది. ఆ పాటను లోనికి పోయి మీ వదినను రెండు తిట్టి పైబట్ట దండెంపై వేసి రవ్వంతసేపు చాప మీద చతికిలపడి మరలా ప్రయాణమై వీధి గుమ్మంలోనికి వచ్చింది కదా మిత్రమా.
మరి ఒక దుశ్శకునమా మిత్రమా?
మరేమి నంబి నాంచారమ్మ క్రొత్త కుండ చేత పుచ్చుకుని చక్క వచ్చినది. అంతలో ఎక్కడ లేని కోపం వచ్చినది. అంత రెండు దుశ్శకనములు ఒక సుశకనంతో సమానమన్నమాట జప్తికి వచ్చి హరినామస్మరణ చేసుకుని ఏటికడకు వచ్చేసరికి దుశ్శకన ఫలం మోరకపోవునా పడవాడు మాయమైనాడు మిత్రమా.
తదుపరి మిత్రమా?
అంత గొంతు బద్దలైనట్లు అరవగరవగా పడవాడు ఏ కలుపాక నుండి ఊడిపడి ఈవల పారవేసినాడు. అయినను మిత్రమా, నాయనగారు పట్టణమంతయు విడచి ఏటి ఈవల కాపురం ఎందుకు పెట్టినారో కాని ప్రతిదినము వచ్చిపోవు మా వంటి వాండ్రకు బహు కష్టముగా ఉన్నది మిత్రమా.
మిత్రమా, మాకచ్చటనే బహు ప్రశాంతముగా ఉన్నదయ్యా.
దాని తల్లి ప్రొద్దు పొక్కిన దుశ్శకన బలం ఊరకపోవునా వినవలసిన పురాణమంతయు విఫలమైపోయినది కదా మిత్రమా.
అన్నయ్య, మీరేమి కంగారు పడవలసిన అవసరం లేదు. పురాణము ఇంకా పూర్తి కాలేదు.
ఓహో, అది మించిపోయినదేమోనని నేను ఇంత వ్యాకుల పడుతున్నది మిత్రమా.
నిన్నటి పురాణ ఘట్టంలోనే ఉన్నాం మిత్రమా.
ఆహా, ఏమది?
చదవం పద్య చదవం. ధన్యవాదాలు.
నిన్నటి పురాణ
మిత్రమా, చక్కని మాట చెప్తే కానీ ఇందు మరొక సందేశం కలదు.
ఏమది?
ఏమందువా? ఇతరులకు మందు తెల్పగా మిత్రమా, ఇతరులకు మందు తెల్పగా ప్రతివాడు వైద్య శాస్త్ర పరిపూర్ణుడే.
ఆహా
ఇతరులకు నీతి గత ప్రతివాడును నీతి శాస్త్ర పారంగతునే.
మిత్రమా, పతివ్రత ఘట్టము మించిపోయినదేమో నేను ఇంత వాటర్ పడుతున్నా మిత్రమా.
లేదు మిత్రమా, చెప్పము
అయినా ప్రతి ఒక్క ఘటం గురించి నీకెందుకు తొందర అన్నయ్య?
అమ్మాయి చెల్లాయి, నా నిమిత్తం అనుకుంటేవా? నా భార్యకు ఉపదేశించు నిమిత్తము. ప్రపంచములో ధర్మం ఎవరెరిగినను పరులకు చెప్పుటికే కదా మిత్రమా. అయినను అమ్మాయి ఆ పురాణ ఘట్టము పఠించుము తల్లి.
మిత్రమా, అయినను మా చెల్లెలు చెప్ప.
ఆహా, కవి బ్రహ్మ ఏమి పద్యం పలుకున్నాడు మిత్రమా. ఇప్పుడు అతను బ్రతికి ఉన్నచో పడదోసి పట్టాడు పంచదార తన నోట కొరకపోదునా? ఈ పద్యము వినిపించి తినా మరి మా ఇంటి దాని నోరు ఇక లేవదు. ఇదిగో మా ఎదురింటి వేసారి పంతులు గారి ముద్దుల మూడవ పెండ్లాము ఆ కంటే ఆ వడ్డాణము అవేవో నాకు తెలియదు. అవన్నీ ధరించుకుని వీధి గుమ్మములో నుంచుండినప్పుడల్లా మా పాడగట్ట ఏది మీ వదిన ఆ పిల్లను చూపి అలాగున నగలు దిగబోయలేకపోయితేనడి ఆ మూతి విరుపులు, ఆ రుసరుసలు, ఆ గుసగుసలు ఏమి చెబుతుంది మిత్రమా? మిత్రమా, పెండినాడు పల్లకీలో తల ఉంచుకుని కూర్చున్నది నా రూపముందు కూర్చున్నట. నేను మాట్లాడిన తుంపర తుఫానట, దగ్గరికి వచ్చిన పొడుము కంపట, నా కన్నులు గుంట కన్నులట, నా దౌడలు చప్పి దౌడలట.
అది ఎట్లు మిత్రమా? అయ్యో
ఇలాంటి పద్యం వినిపించి తినా మరి దాని నోరు ఇక లేవదు. ఇప్పుడే తేవలసినదే.
అన్నయ్య, మా వదిన చక్కగా చదువుకున్నదిగా.
చదువుకున్నదేనమ్మా, అందుకే నాకింత తిప్పలు. ఈనాటి పిల్లలు చదువులు ఉపయోగపడటం లేదు. నాది అదే పని పాటలు పదట కలిసినవి, ఎక్కువ సిగ్గులు ఏట కలిసినవి. ఇంకొంతకాలం ఇట్లు జరిగినచో ఇక మగవారి నోట మన్నే తల్లి.
అదైతే మిత్రమా, మిత్రమా, ఈ మానవ జన్మ ఎన్నో జన్మల పుణ్యఫలమయ్యా. ఈ మానవ జన్మకు మూలం తల్లిదండ్రులు మిత్రమా. జన్మకారకులైన తల్లిదండ్రులను సేవించక ఎన్ని పుణ్యాలు చేసినా ఎన్ని దానాలు చేసినా వ్యర్థమే మిత్రమా.
ఆహా,
ప్రాయము వచ్చినంత ప్రాయము వచ్చినంత గృహభారము మోపున దాల్చిన్ తండ్రికి హాయిగా కూలుచుండుటకు అనువైన శిరోనల వండి చేకురము చేయనా.
ఆహా
అతడే పుత్రుడని చెప్పక చెల్లునా వార్ధక్యంబునన్ శీలతను భవ ప్రతిత చేత ససర్యలుగాంచిన అతడే. రాధ, నీ వెళ్ళి దుస్తులు తయారు చేయము, సత్రం
మిత్రమా, మిత్రమా,
బావగారు ఎందులోకి పిలిచినారు నాదా?
పడుతుంది.
మిత్రమా, నా చిన్నతనమున మా తండ్రి గారికి అనేక విధముల విశ్రాంతి కల్పించినాడను. ఏమని చెప్పమందువా?
చెప్పు మిత్రమా.
పంచాంగములు చించి గాలిపటములుగా ఎగరవేసి ప్రతిదినము ముహూర్తములు పెట్టి అవస్థ నివారించినాడను. పొడుము కుండలు పగులుగొట్టి వాటిని పులుముకొని అవస్థ నివారించినాడను. మిత్రమా, నాదొక సందేహం. వెలవెలండిని మరిగి దుర్విటుడు, వెలవెలండిని మరిగి దుర్విటుడు తనదు ధర్మ పత్నిని రోయు విధంబుగాను సతతంబును వ్యాపార చింతదగిలి మన పురాణ ప్రమేయమే మరచనేమో మిత్రమా.
మిత్రమా, నీ మిత్రుడైన బిల్వమంగళుడు ఆడిన మాట తప్పునని నీవనినది.
అది కాదు మిత్రమా,
ఇటున్న సూర్యుడు పొడిచినను, ఇటున్న సూర్యుడు పొడిచినను మన పురాణ గోష్ఠికి ఎన్నడను భంగము రానిది మిత్రమా.
ఎట్లు
ఉత్తర పూర్వ పంకమున గుమ్మడితో బలినంబు మేతలేపంబున అంటకుంగ జనజార్జున.
హృదంతరమందు మిత్రమా, హృదంతరమందు తదీయ వాసనలు కమ్ముకుండ నియమమేగాడు వివేకమనంగా మిత్రమా. ఆ ఆ ఆ పావును మిత్రమా, నేటి నుండి మన పురాణ గోష్ఠిని రాత్రి వేళకు మార్చుకుందుమా?
ఆహా, నాకు బహు సంతోషం మిత్రమా. అట్లయినా నేను బయలుదేరుతున్నా.
సరే, కానీ నాన్నగారు వ్యాపారం అంతయు నా మీద విడిచిపెట్టినారు. నూతనముగా వ్యాపారము నిమించు ఈ శుభ సందర్భమున మన ఇష్టదైవముని శ్రీకృష్ణ భగవాను కొంతసేపు ధ్యానించుకుని వస్తుంది.
ఓహో.
కృష్ణ కృష్ణ భక్త పారిజాత పాహిమం, భక్త పారిజాత పాహిమం, పావన చరిత పవన మాల్యం, పావన చరిత పవన మాల్యం, భక్త పారిజాత పాతుమా. కృష్ణయ్య వాసుదేవ ఆదరించు మమ్మావతారము. ఆ ఆదరించు మము పాలన వేదభోజమావో దయామయ నందన బృందావన సుందరంగమ కనక సాంగ పోషక హర గోవింద మాధవ నందనంత బృందావన సుందరాంగమ కనక సాంగ పోషక హర గోవింద మాధవ. వందనంపిద వందనంపిద సరి సని దని దని గమ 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 దని సరి సని దని దని గమ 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 దని సరి సని దని దని గమ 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 దని గమ దని గమ దని భక్త పారిజాత పాహి మాం పవన చరిత ఓ నమాయ ఓ నమా.